నేను మాసయ్య, ఇక్కడ ఫతేపురం విలేజ్. ఏంటంటే కమిటీ హాల్ అనేది గుడికాడ వద్దు, ఇక్కడ చెంచోళ్ళకి అక్కడ చేన్ల దగ్గర గవర్నమెంట్ స్థలం ఉంది, 5 ఎకరాల స్థలము. నెంబర్ ఎంత బాబు? 140ల జాగా ఉంది. జాగా ఉంటే ఏమైందంటే ఆడ మేము కట్టాం, ఇక్కడ కడతామని చెప్తున్నారు. ఏంటంటే మా అందరం ఇంత చెంచులం అందరం కలిసి కూడా ఇంతమంది ఉన్నాం మేమంటే కూడా ఆడ కుదరదు, కావాలంటే క్యాన్సిల్ అవుతుందని చెప్తున్నారు.
ఏ కమిటీ హాల్? ఏం కమిటీ హాల్ అది?
అది మన చెంచోళ్ళ ఒక చోటు కూర్చొని మాట్లాడుకుని మాకు సంబంధించింది.
మీకు సంబంధించింది అది.
అందు గురించి అందరం కలిసి వచ్చినాం ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి. ఏంటంటే మాకేందంటే ఆడ అందుబాటులో లేకుంటది గుడికాడ. ఏంటంటే అందు గురించి ఇట్లా అందరం కూడుకొని వచ్చినాం.
ఆడ గలీజే ఉండదు సార్ కట్టని.
ఇప్పుడు ఎవరు పెద్ద మనుషులు లేరు మాకు తోడు. ఇప్పుడు అందరం చెంచు వాళ్ళ మేము చదువుకోలేము. మా అందు గురించి కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చినాం.
ఇక్కడ వేరే గుడి పైకి ఉంటది, అక్కడ గుట్టకాడ అని ఆడ కట్టిస్తున్న జాతర అవుతుంది.
జాతర అవుతుంది ఆడ వస్తాం.
ఆడ మాకు అవసరం లేదు. ఇక్కడ మాకు చేన్ల దగ్గరనే కట్టియాలని మేము అనుకుంటున్నాం. మా చేన్ల దగ్గరనే కట్టిస్తే అక్కడ కూడా ఇండ్లు వస్తే కూడా అక్కడనే కట్టుకోవాలని మేము అనుకుంటున్నాం సార్.
ఇప్పుడు వాళ్ళు కట్టాలనుకున్న దగ్గర మీకు వచ్చిన ఇబ్బంది ఏంది?
మాకు ఆడ ఏమంటే అక్కడ మాకు వచ్చినా కూడా మాకు ఇయ్యర్ అని మాకు అది ఆడ వచ్చినా కూడా మాకు ఇయ్యరు. అది అక్కడ వడ్డేళ్ళకి సంబంధించింది, అక్కడ వేరే వాళ్ళకి సంబంధించింది, మాకు ఇయ్యరు సార్ ఆడ. అంతేగాని మాకే మంజూరైంది కానీ మా చేన్లేమో ఇక్కడ ఉన్నాయి, అవేమో గుడి ఏమో ఇక్కడ సైడ్ అవుతుంది.
అంటే మీకే మంజూరైంది కదా.
మా చేన్లేమో ఇక్కడ ఇంటికి ఉంటాయి, భవానీ తండ సైడ్ మావి ఉంటాయి. గుడి ఏమో ఊరి ముందలా ఉంటది,
ఊరు ముందర దూరం ఉంటుంది, అది కూడా.
దూరం ఉంటది. కాకపోతే మాకు ఆడ వద్దని మేము అంటున్నాం. మాకు ఇంట్లో వచ్చినా ఏమొచ్చినా మేము మొత్తం మా చేనుల కాడ కట్టుకుంటాము. హాస్పిటల్ వచ్చింది ఒకటి, హాస్టల్ వచ్చింది, ఇప్పుడు ఇది కమిటీ వాళ్ళు కూడా వస్తే ఆమె కట్టుకోవాలని అనుకుంటున్నాం మేము.